కార్తీక పురాణం 7వ అధ్యాయము. హరిహరుల పూజా విధానము. వశిష్ఠుడు జనకునితో మరల ఇట్లు చెప్పారు. నరపాల, ఈ కార్తీక మాసములో కమలములతో శ్రీమన్నారాయణుని పూజించినచో వాని ఇంట సిరులు తాండవమాడును. తులసి దళాలతో పూజించినను పునర్జన్మలు కలదు. బిల్వపత్రములతో పూజించినవాడు మోక్షము పొందును. విష్ణు ప్రీతిగా ఫలములను దానమిచ్చినచో పాపములన్నీయు నశించును. కాయలతో నున్న ధాత్రి చెట్టు కింద లక్ష్మీనారాయణుని పూజించిన వాని వైపు చూచుటకు యముడు కూడా భయపడును. కార్తీక మాసములో విష్ణు స్వరూపమైన సాలగ్రామమును యథావిధిగా అర్చించినవాడు పరమ పుణ్యాత్ముడు. బ్రాహ్మణులతో కలిసి వనభోజనము చేసిన వాని పాపములన్నీ నశించిపోవును. బ్రాహ్మణులతో కూడి ధాత్రి వృక్షము మొదట సాలగ్రామము నుంచి పూజించినవాడు విష్ణులోకమును చిరకాలముండి ఆనందించును. విష్ణుఆలయంలో కార్తీక మాసమున మామిడాకుల తోరణాలు కట్టిన వారికి ఉత్తమగతి ప్రాప్తించును. అరటి స్తంభాలతో గాని పూలతో గాని మండపములు నిర్మించి వానిలో శ్రీహరిని పూజించవానికి వైకుంఠ ప్రాప్తి కలుగును. ఈ మాసములో విష్ణుదేవతలు భక్తితో ఒక నమస్కారము చేసినచో అశ్వమేధ యాగములు చేసిన ఫలము లభించును. విష్ణు సన్నిధిలో జపములు, హోమాలు, దేవార్చనలు చేసిన వారు తన పితృదేవతలతో సహా వైకుంఠమునకు వెళ్ళును. కార్తీక మాసమున స్నానము చేసిన చలితో వణుకుచున్న వానికి వస్త్రదానము చేసిన 10,000 అశ్వమేధ యాగములు చేసిన ఫలము పొందును. ఈ మాసములో మాధవుని ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేసిన వారి పాపములు గాలికి దుమ్ము కొట్టుకొని పోయినట్లు కొట్టుకుపోయి పోతుంది. తెల్లనివి నల్లనివి అవిసెలు తెచ్చి విష్ణు పూజ చేసినచో 10,000 యజ్ఞములు చేసిన ఫలము కలుగును. కార్తీక మాసంలో బృందావనమందు గోమయముతో అలికి ముగ్గు పెట్టి స్త్రీలకు విష్ణుదేవుడు అనుగ్రహించును. ఈ మాసములో హరి సన్నిధిలో నందాదీపము పెట్టినచో దాని ఫలము చెప్పుటకు బ్రాహ్మణకైనను శక్యము కాదు. తిలలు, ధాన్యము, అవిసె పూలు జతచేసి నందాదీపమును శ్రీహరికి సమర్పించాలి. మంచి జిల్లేడు పూలతో కార్తీక మాసమున పరమేశ్వరుడికి ఇహమున పూర్ణాయుర్దాయము, పరమున మోక్షమును కలుగును. భక్తుడు పాప విముక్తుడై మల్లెపూలలో మాధవునర్చించ వలెను. ఈ మాసమున తులసి కర్రతో గంధము చేసి సాలగ్రామమునకు సమర్పించినచో విష్ణులోకమును పొందును. శ్రీహరి సన్నిధిలో నాట్యారాధన చేసినచో జన్మాంతర పాపములు కూడా నశించును. కార్తీక మాసములో విష్ణుదేవతములు దీప పుష్పాదులతో అలంకరించిన వానికి విష్ణు సాన్నిధ్యం కలుగును. ఈ సమయములో అన్నదానము చేయుట చాలా పుణ్యప్రదము. తిలదానము, నది స్నానము, రావి యాకులకు భోజనము, అన్నదానము కార్తీకములో విశేష ఫలదములు. ఇవి చేయని వారికి కుక్క జన్మకు ఆపైన చండాలత్వమున కలుగును. గాడిద జన్మ కూడా కలుగును. కార్తీకములో కడిమి పూలతో శ్రీహరిని అర్చించుట సూర్యమండలమును ఛేదించుకొని స్వర్గలోకము చేరి అచట చాలా కాలముండును. మొగలి పూలతో హరిని పూజించువాడు ముందు 7 జన్మలు వేదవేదాంగ విశారదుడుగాను, పద్మములతో పూజించినచో చిరంజీవియై తుదకు సూర్యమండలమును చేరును.
అవిసె
అవిసెపూల మాలను తాను ధరించి విష్ణువును గూడా ఆ మాలికతో పూజించినచో ఇంద్ర పదవి వస్తుంది. ఆడువారు గూడా పూలదండలతోను తులసి దళములతోను దామోదరుని అర్పించినచో వారు గూడా వైకుంఠమునకు పోదురు. కార్తీక మాసములో ఆదివారము నాడు స్నానదానములు చేసినచో నెల పొడవునా స్నానము చేసిన పుణ్యము వస్తుంది. లేదా శుద్ధ పాడ్యమి నాడు, కార్తీక పౌర్ణమి నాడు, అమావాస్య నాడు 3 రోజులు స్నానము చేసినచో మాసన్న స్నానం ఫలము తగ్గుతుంది. అట్లు వీలుగానిచో 30 రోజులను కార్తీక మాస మహత్య పురాణము విన్నచో ఆ ఫలము లభించును. ఇవేవియు చేయని వారు కూడా భక్తులు పెట్టిన కార్తీక దీపములను చూసిన చాలును, వారి పాపములు నశించును. మనోవాక్యాలు కర్మముల చేత విష్ణు పూజలను సహకరించినచో స్వర్గఫలము కలుగును. కార్తీక మాసమున నెల రోజులు ప్రదోషకాలమందు విష్ణు సన్నిధానములో ఈ కార్తీక పురాణమును పఠించినచో వాడు నారాయణుని నివాసమైన వైకుంఠమునకు చేరుతారు. ఇది 7వ అధ్యాయము సంపూర్ణం.